వెరీ గుడ్ మార్నింగ్ అండి. గూగుల్ ఫార్మ్తో లైబ్రరీ ఎక్సెల్ ఫైల్ తయారు చేయటం ఎలాగనేది ఆల్రెడీ గూగుల్ ఫార్మ్ అనేది ఎలా తయారు చేయాలో మీకు అవగాహన అనేది ఉంటుంది. దాని సహకారంతో మనము లైబ్రరీ డీటెయిల్స్ కానీ బుక్స్ డీటెయిల్స్ కానీ చేయటం ఎలాగా అనేది ఒకసారి చూడొచ్చండి. ఆల్రెడీ లైబ్రరీకి సంబంధించిన ఎక్సెల్ ఫైల్ అనేది నేను తయారు చేయడం జరిగింది. దాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతాను. సో దీనికి ప్రతి పాఠశాలలో కూడా ఒక డిజిటల్ లైబ్రరీ అనేది ఎక్సెల్లో ఎలా ఉపయోగించాలో నేను చేసిన ఒక చిన్న ప్రయోగం అండి. దానికి మన ఉపాధ్యాయుల యొక్క సహకారంతో ప్రతి పాఠశాలలో కూడా ప్రధాన ఉపాధ్యాయులు దీనిని తయారు చేసుకునే అవకాశం అనేది ఉందండి. అయితే ఇందులో భాగంగా మనము రెండు రకాలైన గూగుల్ ఫార్మ్స్ అనేవి తయారు చేయాలి. ఆల్రెడీ గూగుల్ ఫార్మ్ మీకు క్రియేట్ చేయడం అవగాహన ఉంటుంది. లేకపోతే ఈ యొక్క నా వీడియోస్లో how to create Google form అనేది ఒకటి ఉందండి. అందులో రెండు రకాలైన గూగుల్ ఫార్మ్స్ తయారు చేసుకుంటే మీ టీచర్ల సహకారంతో, అంటే మీ టీచర్స్ యొక్క హెల్ప్ తీసుకుని మీ స్కూల్లో ఉండే అడ్మిషన్ అప్లికేషన్స్ని మొత్తం పిల్లల్ని ఏదో డివిజన్ చేసి, సపోజ్ ఒక 300 మంది పిల్లలు ఉంటే ఒక టీచర్కి ఒక 20-30 అప్లికేషన్స్ తీసుకుని మనకి రెండు రకాలైన డీటెయిల్స్ కావాలండి. చాలా ఈజీగా అంటే చాలా వేగంగా అయిపోతుంది. సో ఇలాంటి గూగుల్ ఫార్మ్ అనేది ఒకటి క్రియేట్ చేసుకోవాలండి. అందులో ఈ కాలమ్స్ ఉండాలండి. ఒకటి స్టూడెంట్ తాలూకా admission number, surname, name, joined year, ఏ ఇయర్లో జాయిన్ అయ్యారని, జాయిన్డ్ క్లాసు, అలాగే కరెంట్ ఇయర్, కరెంట్ ఇయర్ అంటే 24-25, అలాగే ప్రజెంట్ క్లాసు, స్టూడెంట్ తాలూకా ఆధార్ నెంబరు, కాంటాక్ట్ నెంబరు, ఈ డీటెయిల్స్ అనేవి ఉండాలి. ఎందుకంటే నేను తయారు చేసిన గూగుల్ ఫార్మ్లో, నేను తయారు చేసిన యూజర్ ఫార్మ్లో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వీటితో ఒక గూగుల్ ఫార్మ్ అనేది క్రియేట్ అవ్వాలండి. ఇలాగ మీ టీచర్స్ అందరికీ కూడా ఉన్న అడ్మిషన్ అప్లికేషన్స్ అన్నీ షేర్ చేసేసి మీకు పంపించమని, తర్వాత ఇలా అలాగే ఇంకా రెండవ గూగుల్ ఫార్మ్ ఏంటంటే ఇది అడ్మిషన్ డీటెయిల్కి సంబంధించిందండి. రెండవ గూగుల్ ఫార్మ్ ఏంటంటే బుక్స్కి సంబంధించింది, స్కూల్ లైబ్రరీకి సంబంధించి బుక్ నెంబరు. మన పాఠశాలలో లైబ్రరీ బుక్స్ అనేవి ఉంటాయి. ఆ బుక్స్ ప్రతిదానికి కూడా ఏదో ఒక నెంబర్ ఇవ్వండి. మేమైతే T101 నుంచి మొదలు పెట్టాము, అది మీ ఇష్టం అనమాట. బుక్ నెంబరు, అలాగే name of the book, author name by publishers, year of publish, అలాగే బుక్ కాస్టు, అలాగే బుక్ తాలూకా సబ్జెక్టు, మీరు ఏ సబ్జెక్టుతో అయితే ఇవ్వాలి అనుకుంటున్నారో ఆ సబ్జెక్టు, అలాగే ఈ డీటెయిల్స్ అండి. ఒకసారి మళ్ళా చూసుకోండి ఒకసారి. మీరు కావాలంటే మీకు ఆ ఎక్సెల్ ఫైల్లో సేమ్ కాలమ్స్ ఉంటాయి, ఆ ప్రకారం కూడా మీరు ఇంకొకసారి కూడా చెక్ చేసుకోవచ్చు. అయినా మరొకసారి book number, name of the book, author name publishers, year of publish, book cost, book subject, Telugu, హిందీయా, ఇంగ్లీషా, గ్రామరా, మీ ఇష్టము. ఇదొకటండి. ఇక రెండో గూగుల్ ఫామ్ వచ్చేటప్పటికి స్టూడెంట్ తాలూకా details, admission number, surname, name, joined year, joined class, current year, present class. ఎందుకంటే నేను మీకు పంపించే ఈ ఎక్సెల్ ఫైల్లో ఈ షీట్ 4 చూస్తే ఇందులో లైబ్రరీ బుక్స్ తాలూకా డీటెయిల్స్ ఇవ్వాలండి. ఇందులో అదే హెడ్డింగ్స్ ఉంటాయి. Book number, book name, author name, year, cost, subject. అలాగే స్టూడెంట్ తాలూకా డీటెయిల్స్లో కూడా admission number, surname, name, join year, class, contact number, Aadhaar number, current year, current class. అంటే ఈ ప్రజెంట్ ఆడు ఏ క్లాసులో చదువుతున్నాడు అనేది అది మనము ఒకదాని కింద మనము ఇవ్వటం అనేది జరుగుతుందండి. ఈ హెడ్డింగ్స్ ఎలా ఇప్పుడు ఎలా ఉన్నాయో మీరు ఇంక ఈ పొజిషన్స్ ఏవి కూడా మార్చకండి, అలాగ మీరు ఇవ్వటం అనేది చేసేయండి. నేను అంత మిగతాదంతా కూడా అది ఆటో సెట్ అవుతుందండి. ఇలాగ గూగుల్ ఫామ్ అనేది మీరు క్రియేట్ చేసిన తర్వాత ఈ గూగుల్ ఫామ్స్లో ఆల్రెడీ మా స్కూల్లో నేను తయారు చేసిన తర్వాత ఈ రెస్పాన్సెస్ అనేవి వస్తాయండి. ఈ రెస్పాన్సెస్ అనే వాటిని వ్యూ ఇన్ షీట్స్లో చూడండి. ఈ 3 డాట్స్లోకి వెళ్ళి డౌన్లోడ్ రెస్పాన్సెస్లోకి వెళ్ళకండి, వ్యూ ఇన్ షీట్స్ చూడండి. చూస్తే ఇలాగా ఆ బుక్స్ తాలూకా డీటెయిల్స్ అన్నీ కూడా ఇలా వస్తాయి. వీటిని ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత ఫైనల్గా బుక్స్ డీటెయిల్స్ అయితే షీట్ 4లో కాపీ అండ్ పేస్ట్ చేస్తారండి. అది మీకు ఏదైతే గూగుల్ ఫామ్లో వస్తుందో ఇలా వస్తుందండి మీకు. దీన్ని ఒక ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో మీ ఇష్టం ఎలాగో పెట్టుకొని ఈ యొక్క షీట్ 4లో బుక్ డీటెయిల్లో పెడతారు. రెండోది స్టూడెంట్ తాలూకా డీటెయిల్స్ మనం తీసుకున్నాం కదండి, ఇక్కడ ఏ హెడ్డింగ్ అయితే ఉందో అలాగ మీరు యాజ్ it ఈజ్గా పేస్ట్ చేసేయండి. ఫస్ట్ కాలంలో అడ్మిషన్ నెంబరు, సెకండ్ కాలంలో సర్నేము, థర్డ్ కాలంలో name, join year, class, contact number, Aadhaar number. ఈ ఆర్డర్ మార్చకండి, ఆర్డర్ మారిస్తే అక్కడ కూడా మారిపోతుందండి. ఇలాగ మీరు డీటెయిల్స్ అన్నీ కూడా చేసినట్లయితే తర్వాత మీరు ఫారం దగ్గరకు వచ్చి ఇక్కడ యూజర్ ఫార్మ్ అనేది ఉంటుందండి, దీన్ని క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన తర్వాత ఆల్రెడీ మా స్టూడెంట్ తాలూకా డీటెయిల్స్ నేను పేస్ట్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ ఒక అడ్మిషన్ నెంబర్ కొడుతున్నాను. సో ఇక్కడ ఫస్ట్ ఎల్లో కలర్ బాక్స్ ఉంది కదండి, ఇది అడ్మిషన్ సెర్చ్. ఇక్కడ రెండో బ్లూ కలర్ బాక్స్ ఉంది కదండి, ఇది బుక్ తాలూకా సెర్చ్. ఈ మూడో తర్వాత చెప్తాను. ఇలాగ నేను అడ్మిషన్ నెంబర్ కొట్టగానే ఆ స్టూడెంట్ తాలూకా డీటెయిల్స్ ఇలా వస్తాయి. Surname, name, class, year, contact number, Aadhaar number, current year 2024-25 కాబట్టి క్లాసు. ఇప్పుడు నాకు బుక్ డీటెయిల్స్ కావాలి. మా తాలూకా బుక్ నెంబర్ కొడుతున్నాను 1 187 కొడదాం ఎగ్జాంపుల్. కొట్టగానే ఇక్కడ బుక్ తాలూకా డీటెయిల్స్ వస్తాయి. అయితే ఇక్కడ ఫోటో ఎలా వచ్చింది, ఇది ఏంటంటే బుక్ తాలూకా ఫస్ట్ పేజ్ ఉందండి. ఈ రెండు ఆప్షనల్, మీరు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, పెట్టుకోక పెట్టుకోవచ్చు. మీరు ఫోటో అప్లోడ్ చేయాలంటే ఇక్కడ అప్డేట్ ఇమేజ్ మీద ఇలా క్లిక్ చేస్తారు. మీ డెస్క్టాప్లోనో ఎక్కడ ఫొటోస్ ఉంటాయి కదండి, దాన్ని ఓపెన్ చేస్తారు. ఓకే కొట్టేస్తే ఆటోమేటికల్గా అది వెళ్ళిపోతుందండి. అంటే మనం అప్డేట్ కొడితే వెళ్ళిపోతుంది అనమాట. సో ఇదండి. అలాగే బుక్ కూడా సేమ్ అనమాట. అంటే ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పాను. ఎగ్జాంపుల్ ఈ స్టూడెంట్ డీటెయిల్ ఇలా కొట్టాను, బుక్ నెంబర్ ఇలా కొట్టాను. ఇప్పుడు ఈ స్టూడెంట్కి ఈ బుక్ ఇవ్వాలి. ఇవ్వాలి అంటే సింపుల్గా మనం చేయాల్సింది ఏంటంటే డేట్ వేయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ డేటే వేద్దాము, 1-12-2024 వేసి ఈ కింద నా చూడండి అప్డేట్ డాటా అని బటన్ ఉంది. ఈ బటన్ క్లిక్ చేయగానే ఈ స్టూడెంట్కి ఈ బుక్ ఇచ్చినట్టు మనకి సేవ్ అయిపోతుంది. యాడ్ డేటా కొట్టకూడదు, అప్డేట్ డేటా కొట్టండి. నేను క్లిక్ చేశాను. So your data updated successfully. కావాలంటే మనం చెక్ చేసుకోవచ్చు. 5964 కొడితే ఈ స్టూడెంట్కి ఈ బుక్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇది చేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి దాన్ని మళ్ళీ మీరు క్లిక్ చేసి ఇక్కడ కిందన డాటా ట్రాన్స్ఫర్ అనేది క్లిక్ చేయాలి. ఏంటి డాటా ట్రాన్స్ఫర్ అంటే ఏంటంటే మనము లైబ్రరీకి సంబంధించి ఒక బుక్లో రికార్డ్ రాస్తాం, ఏ స్టూడెంట్కి ఏ డేట్ని ఏ బుక్ ఇచ్చాము అనేది. ఇది ఆటోమేటికల్గా టైప్ అవుతుంది. ఒకసారి చూడండి మీరు, నేను డాటా ట్రాన్స్ఫర్ కొడుతున్నాను. కొట్టగానే చూడండి, ఇది క్లోజ్ చేయండి. ఇగో అడ్మిషన్ నెంబర్, నేము, ఇగో T187, ఈ బుక్, ఆథర్ ఇది, ఈ ఇయర్, కాస్ట్ ఇది, ఈ డేట్ని ఇచ్చాను. ఆల్రెడీ ఇంతకుముందు కూడా నేను ట్రై చేశాను. అంటే ఇంక ఇది ఎరేజ్ అవ్వదండి. అంటే ఎవరైనా మన అధికారులు వస్తే మీరు బుక్స్ ఇస్తున్నారా లేదా అంటే ఈ ఒక్క పేజీ ప్రింట్ తీసి చూపించవచ్చు, వేరే అవసరం లేదు. వేరే రికార్డ్ కూడా మనం మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. బ్యాక్ టు డాటా ఇలా ఇచ్చారండి. ఎగ్జాంపుల్ ఈ అబ్బాయికి ఒక 1 వీక్, సపోజ్ ఈ అబ్బాయి మళ్ళీ నెంబర్ నేనే కొడుతున్నాను, ఒకసారి చూడండి ఎలా ఇచ్చాము. ఈ అబ్బాయి 1వ తారీఖున పుస్తకం ఇచ్చాం. ఇక్కడ 6వ తారీఖు ఎందుకు వచ్చింది అంటే నేను డ్యూ డేస్ 5 పెట్టాను, అంటే 1 నుంచి 5 కలిపితే 6, మీరు మార్చుకోవచ్చు. సో ఇలా అయిపోయిన తర్వాత ఒక 5 డేస్ తర్వాత ఈ అబ్బాయి బుక్ రిటర్న్ చేసాడు. రిటర్న్ చేసేస్తే మనం ఈ కిందన ఒకసారి క్లిక్ చేస్తే రిటర్న్డ్ అని ఒక కాలం ఉంది. ఈ రిటర్న్డ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి మధ్యలో ఒకటి చెప్పాలి. ఇప్పుడు ఈ అబ్బాయికి బుక్ ఇచ్చాం కదండి, సపోజ్ ఈ నెంబర్ అంటే T187 కదా, ఈ బుక్ మన దగ్గర ఉందా లేదా అంటే ఎప్పుడైతే ఈ అబ్బాయికి బుక్ ఇచ్చేసామో ఈ బుక్ మన దగ్గర అవైలబుల్ ఉండదు. ఎవరైనా స్టూడెంట్ వచ్చి పలానా బుక్ కావాలి అంటే మనం సెర్చ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను సెర్చ్ కొట్టగానే చూడండి బుక్ not available. ఎందుకంటే ఎవరికి ఇచ్చాము, ఇగో ఈ నెంబరు, ఇందాక ఈ నెంబరే కదండి, ఈ నెంబర్ స్టూడెంట్కి ఇచ్చాము. ఇలా కూడా మనము బుక్ సెర్చ్ చేసుకునే ఛాన్స్ కూడా ఉందండి. ఇది ఒక ఆప్షను. సో ఫైనల్గా ఆ అబ్బాయి బుక్ రిటర్న్ చేసాడు ఆ స్టూడెంట్. సో మళ్ళా మనం సెర్చ్ కొడతాం, వాడి నెంబర్ వాడికి తెలుస్తుంది కాబట్టి ఇక్కడ రిటర్న్ అని ఒక ఆప్షన్ ఉంటుంది.
సో ఇంకోటి కూడా ఉంది, ఒకసారి చూస్తే మీరు ఎప్పుడైతే బుక్ ఇచ్చారో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ పేస్ట్ అవుతాయండి. ఇది కూడా ఏ బుక్ ఇచ్చాము, ఏ రోజున ఇచ్చాము, ఈ డీటెయిల్స్ కూడా ఉంటాయి. సరే రిటర్న్ చేస్తున్నాడు 5964. రిటర్న్ చేస్తే ఇక్కడ సింపుల్గా రిటర్న్ అని సెలెక్ట్ చేసి ఇక్కడ క్లియర్ డాటా అని బటన్ ఉంది కదండి, ఇటు కొడితే మొత్తం క్లియర్ అయిపోతుంది. సో కావాలంటే చూసుకోవచ్చు, సెర్చ్లో కొడితే ఆ అబ్బాయికి బుక్ ఇచ్చినట్టు ఉండదు. అలాగే ఆ బుక్ అనేది T187 కదండి, T187 search చేస్తే బుక్ అవైలబుల్ అని చూపిస్తుంది. అంటే ఆ స్టూడెంట్ బుక్ రిటర్న్ చేయడం వల్ల అది వేరే వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. సో ఇదండి సాఫ్ట్వేర్. ఫొటోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇగో ఎప్పుడైతే ఆ అబ్బాయి రిటర్న్ చేయగానే ఇక్కడ క్లియర్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ మనం చేయాల్సింది షీట్ 4లో ఇందాక ఈ హెడ్డింగ్స్తో గూగుల్ ఫారం క్రియేట్ చేసి పేస్ట్ చేయాలి. షీట్ 1లో స్టూడెంట్ తాలూకా డీటెయిల్స్ని ఈ హెడ్డింగ్స్లో పేస్ట్ చేయాలి. ఫినిష్ అండి. ఇలా చేసుకుంటే అంటే గూగుల్ ఫారం ఎందుకు మామూలుగా మీరు మాన్యువల్గా కూడా టైప్ చేయొచ్చు. ఇలాగ వరుసగా దీని నెక్స్ట్ నెంబర్ ఇచ్చి ఇక్కడ యూజర్ ఫారం ఇచ్చి ఇక్కడ మాన్యువల్గా కూడా ఇక్కడ ఇందులో అవ్వదు, నేను లాక్ చేశాను, చేయొచ్చు. అలా కాకుండా గూగుల్ ఫారం అంటే అందరు టీచర్లు చేస్తే ఆల్రెడీ మీకు అవగాహన ఉంది కాబట్టి ఒకేసారి డేటా వస్తుంది. వాటిని A to Z కానీ లేకపోతే షార్ట్ కానీ చేసుకుని మార్చుకుంటారు. ఇలా పెట్టుకుంటే ఇది చాలా యూజ్ అవుతుంది. తర్వాత పెర్మనెంట్గా చూడండి, ఈ రికార్డ్ అనేది పెర్మనెంట్గా ఉంటుంది మన దగ్గర. ఇగో ఎవరు వచ్చినా సరే ఇగోటండి పలానా డేట్ని పలానా బుక్ ఇచ్చాం మనం చూపిస్తే మనకు కూడా పాఠశాలలో చక్కటి లైబ్రరీ మనం మెయింటైన్ చేస్తున్నామని కూడా ఉంటుందండి. ఇది మీరు ఉపయోగించుకోండి. దీని తాలూకా లింక్ పెడతాను, తర్వాత ఈ వీడియో కూడా పెడుతున్నాను. దీని మీద మీ యొక్క అభిప్రాయాలను కామెంట్లో చేస్తే ఇంకా ఏమైనా మార్పులు చెప్పినట్లయితే తప్పనిసరిగా చేస్తానండి. Thank you అండి. ఇది నాకు వచ్చిన ఒక ఆలోచన, ఒక డిజిటల్, ఎందుకంటే రాబోయే కాలంలో మన పాఠశాలని టెక్నాలజికల్గా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి అనేది నా యొక్క లక్ష్యం అండి. Thank you అండి. Thank you to all.